అహల్య స్పృహలోకి వచ్చిన తర్వాత కళ్ళు తిరిగి పడిపోయేంత నీరసంగా ఉన్నావంటే సరిగ్గా భోజనం చేయట్లేదమ్మా అని చెప్పి సుభద్ర అడుగుతూ ఉంటుంది. శ్రావ్య నందుల పెళ్లి జరగాలని ఒంటిపూట భోజనం చేస్తూ ఉపవాసం ఉంటున్నానని చెప్పి అహల్య అంటూ ఉంటే అప్పుడు గౌతమ్, ఏంటండి ఇది, ఇలా ఉపవాసం ఉంటే అనుకున్నవి జరుగుతాయా, అసలు మీరు ఒట్టి మనిషి కాదు అని చెప్పి అంటూ ఉంటే సుభద్ర అర్జున్ ఇద్దరు కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. గౌతమ్ నోరు జారడంతో అహల్య కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరోపక్క అదితి ఉదయాన్నే లగేజ్ తీసుకొని కిందికి వస్తుంది. ఎక్కడికి అని చెప్పి యామిని అడుగుతూ ఉంటుంది. గౌతమ్ ఇంటికి అని చెప్పి అదితి అనగానే అప్పుడు యామిని సంతోషంగా, వెళ్ళవే వెళ్ళు, నీ జీవితాన్ని నువ్వే చక్కదిద్దుకుంటావంటే నేను ఎందుకు వద్దంటాను, నా కూతురిగా నా ఫుల్ సపోర్ట్ నీకే ఉంటుంది. నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా గర్వంగా ఉంది. నువ్వు ఆ ఇంటికి వెళ్ళి అక్కడే ఉంటూ దాని అంతు తేలుస్తావో దాని సంగతి చూస్తావో నీ ఇష్టం. నువ్వు దాని సంగతి చూడు, ఆ తర్వాత నేను ఆ ఇంట్లో వాళ్ళ సంగతి చూస్తాను అని చెప్పి యామిని అదితిని గౌతమ్ ఇంటికి పంపిస్తూ ఉంటుంది. మరి అదితి రాకతో గౌతమ్ అహల్య జీవితం ఏ మలుపు తిరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.